Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి వానాకాలం రైతు భరోసా సాయాన్ని అందించడానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏర్పాట్లు అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ వానాకాలం రైతు భరోసా పథకానికి ఎదురు చూస్తూ ఉన్నారో ఈ సీజన్కి సంబంధించి వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17 విడత జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ వానాకాలం రైతు భరోసా కింద డబ్బులు అయితే వేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు మనకు ఈ వానాకాలం సీజన్ ప్రారంభమైనటువంటి నేపథ్యంలో ఈ రైతు భరోసా పథకాన్ని ఎప్పటి నుంచి ఇస్తారని ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే వానాకాలం రైతు భరోసా సాయాన్ని అయితే విడుదల చేయబోతోంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత నిధులను విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఇక రైతు భరోసా పథకం ద్వారా కూడా వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఎకరానికి 7500 రూపాయల చొప్పున అయితే వారికి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయండి. ఇక ఈ నెల చివరి వారం లేదా రెండో వారం నుంచి కూడా రైతులకు డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.